Hi, this is Priya. Welcome to Ananthagiri News. మా శారదా హాస్పిటల్ యాజమాన్యం పేద ప్రజలకు రాయితీతో కూడిన వైద్య సేవలు అందించడం అభినందనీయము అని వికారాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి సున్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గురువారం మా శారదా హాస్పిటల్ నాలుగవ వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమర్జెన్సీ వార్డును ప్రారంభించారు. ఉన్నత ఆశయాలతో డాక్టర్ కొప్పుల రాజశేఖర్ వికారాబాద్లో హాస్పిటల్ పెట్టారని కొనియాడారు. గుంటూరు మాతాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి, ప్రముఖ వక్త భాస్కర్ యోగి, బీజేపీ జిల్లా కోఆర్డినేటర్ వడ్లనందు తదితరులు పాల్గొన్నారు.
భావిస్తాము అని నేను కోరుతున్నాను.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం. ఇక్కడ మీ విలువైన సమయాన్ని వెచ్చించి పెద్దలు జడ్జి గారు, తర్వాత భాస్కర్ గారు, మాతాజీ గారు, అనితారెడ్డి మేడం వారు మా ఫ్యామిలీ మెంబర్, తర్వాత సేవాభారతి సుబ్రహ్మణ్యం గారు, మాధవరెడ్డి అన్న గారు, శివరాజన్న గారు, ఇంకా చాలామంది ఈరోజు మాధవరెడ్డి అన్న గారు వాళ్ళ సైన్యం రావడం వల్ల మా ఈ సభకి రొటీన్గా యజ్ఞ మీటింగ్ అంటే యజ్ఞ డోనర్స్, టీచర్స్, కొంతమంది డాక్టర్స్తో ఉండేది. బట్ ఈరోజు కొంచెం కలర్ఫుల్గా ఉంది. అయితే మనము లక్ష్మణ్జీ కూడా వచ్చి ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేవారు. బట్ అయినా కూడా మాధవరెడ్డి అన్న గారు ఆ లోటుని తీర్చారు. అయితే వివేకానంద యజ్ఞ అనేది వివేకానంద ఒక మనిషికి ఎక్కడైనా ఒక రూపం ఉంటుందా? ఆల్మోస్ట్ ఆయన 1902లో దేహాన్ని వదిలేస్తారు స్వామీజీ. సో అయినా కూడా ఒక మహాత్ముని మాటలు ఎక్కడైనా నిజమవుతాయంటే మేము చేసిన ఈ పని, ఈ గొప్పతనం అంతా కూడా ఆయనకు చెందింది. ఎందుకంటే మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు, ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను ఒక డిప్రెషన్లో ఉన్నాను. ఒక వ్యవసాయ కుటుంబం మీద వచ్చాను. ఇప్పుడు మా అన్న కూడా ఇక్కడ ఉన్నారు. మా నాన్న బాగా కష్టపడేవాడు, అన్న కూడా కష్టపడేవాడు. బాగా కష్టపడి నన్ను ప్రైవేట్ స్కూల్లో 8th 9th నుంచి పంపించారు. ఇంటర్మీడియట్ చదివాను. ర్యాంక్ 2000 ర్యాంక్ వచ్చింది. ఓపెన్ కేటగిరీలో నాకు సీట్ రాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అయితే చిన్నప్పటి నుంచి పలకా బల్పం పట్టుకొని నేను స్కూల్కి వెళ్ళింది ఈ రోజు కోసమే. ఈ ర్యాంక్ నేను సాధిస్తే డాక్టర్ని అవుతాను. సో ఈ డిప్రెషన్లో ఉంటే ఒకరోజు ఇట్లనే నైట్ డిన్నర్ 7 o'clock తిని సీరియస్గా చదువుతుంటే అప్పుడు ఒక స్టూడెంట్ ఒక చిన్న కొటేషన్ తెచ్చిచ్చాడు. దాంట్లో ఏముందంటే, ఇన్ని వందల కోట్ల ఈ ప్రపంచ చరిత్ర మహోన్నత వ్యక్తిత్వం గల కొందరి వ్యక్తుల జీవిత చరిత్ర, అఖండ విశ్వాసోపేతుల కొందరి శీలవంతుల చరిత్ర అని ఉంది. దాంట్లోకి చివరిగా ఏముందంటే, ఒక వ్యక్తి కానీ ఒక జాతి కానీ ఎప్పుడైతే తనలో తాను విశ్వాసం కోల్పోతే వెంటనే మరణం సంభవించనని ఉంది.
అది చదివి నేను ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ని, అది చదివి నా సిచ్యువేషన్కి ఇది ఏదో దగ్గరగా ఉందని ఒకరోజు ఒక ఫ్రెండ్కి చెప్పాను. ఈవినింగ్ టీ తాగుతుంటారే, నేను మంచి కొటేషన్ చదివాను ఇట్లా అనిపించింది. అంటే నేను బాగా చదువుతున్నాను కానీ మార్క్స్ రావట్లేదు. మామూలుగా ఫిజిక్స్లో ఎట్లే ఉంటుంది, ఒక రాయి తీసుకొని మనం ఒక గ్లాస్ మీద కొడితే గ్లాస్ పగలాల్సిందే, ఫిజిక్స్ ఎప్పుడైనా అట్లే ఉంటుంది. కానీ నేను చదువుతున్నాను కానీ ఆ చదువు మార్కుల రూపంలో రావట్లేదు. అంటే బహుశా నాలో నాకు విశ్వాసం లేకపోవడం. ఆయన అదే అంటున్నాడు, ఒక వ్యక్తి కానీ ఒక జాతి కానీ ఎప్పుడైతే తనలో తాను విశ్వాసం కోల్పోతే వెంటనే మరణం అంటే పరాజయం సంభవిస్తుంది. సో అక్కడ మొదలయ్యి తర్వాత మెడికల్ కాలేజ్ వచ్చాక ఈ ఆలోచనలని ఉజ్వలు, తర్వాత మా ఇందాక చూసారు కదా, రోజు మేము ఇవే మెడికల్ కాలేజీలో ఏం చేసేవాళ్ళం అంటే నైట్ 8 o'clock అట్లా కూర్చొని రాత్రంతా ఇవే డిస్కస్ చేసేవాళ్ళం. దేశం ఏంటి, ధర్మం ఏంటి, ఆయన ఎంత త్యాగం చేశారు. స్వామి వివేకానంద జీవితంలో చూస్తాం మనం ఎందుకు సేవ ఎందుకు అవసరం అంటే ఆయన చెప్తారు, నేను ఎందుకు సేవ చేయాలి, when I'm doing service I'm losing my pleasure. నేను ఇప్పుడు మా మదర్ సిక్ ఉన్నారు, రోజంతా ఆమెకు సేవ చేయడం వల్ల నేను నా సుఖాన్ని కోల్పోతున్నాను. దాని బదులు ఆమె ఏదో సర్వెంట్ని పెట్టి నేను హ్యాపీగా పడుకోవచ్చు, లేకపోతే సినిమాకి పోవచ్చు. అయితే ఎందుకు సేవ చేయాలి, ఎందుకు మనలో అందరిలో కూడా ఎక్కడో దగ్గర, మేమే కాదు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో దగ్గర పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని ప్రయత్నిస్తుంటారు. సో దానికి స్వామీజీ చెప్తారు, ఇదంతా కూడా నీలో ఎందుకు అలా ఆలోచన వస్తుందంటే నీలో ఉన్న పరమాత్మ ఏదైతే ఉందో అది సర్వజీవుల్లో ఉన్నారు. అందుకే తెలియకుండా మంచివాడు కానీ చెడ్డవాడు కానీ ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక సాయం చేస్తూ ఉంటారు. సో దీన్నే మనకి భగవద్గీతలో చెప్తారు, అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, నేనే ఆత్మస్వరూపుడిగా అన్ని భూతాల్లో ఉన్నాను అంటున్నాడు. ఇదే ఏకాత్మ సారం అంటారు, ఏకాత్మ ప్రత్యయసారం అని ఉపనిషత్తు చెప్తుంది. సో ఇది చాలాసార్లు అనిపిస్తుంది, ఎందుకు ప్రతి చిన్న పిల్లవాడు కూడా, స్వామి అనుపమానంద చెప్పేవారు, ఒక పిల్లవాడు ఫ్రెండ్తో కలిసి చిన్న షాప్కి వెళ్ళాడంట. ఒక పక్క ఫ్రెండ్ వాడు పెన్సిల్ కొన్నాడు. సో 1 రూపీ ఇస్తే పెన్సిల్ ఇచ్చాడు ఆయన. అయితే ఈ పిల్లవాడు ఏమన్నాడంటే, అంకుల్ దీన్ని రెండుగా కట్ చేసి ఇవ్వండి అని అడిగాడు. ఎందుకు నాన్న అంటే, నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడి దగ్గర డబ్బులు లేవు, సో ఈ మీరు కట్ చేసి ఇస్తే మేము ఇద్దరం తీసుకుంటామని. అంటే ఎందుకు వస్తుంది చిన్న పిల్లవాళ్ళు కూడా ఆ హృదయము పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని అంటే, మనం అందరం కూడా ఒకటే. ఇప్పుడు ఈ హాల్లో ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు మనకి మంచిగా ఈ టాక్ ఇంటూ నిద్రపోయాం అనుకోండి, ఏసీలో కళ వచ్చింది అనుకోండి, కళ్ళలో కూడా ఏదైనా కళ పడింది, ఒక సభకి వెళ్ళాము, ఇంతమంది ఉన్నాము అంటే ఆ కళ కంటున్న వ్యక్తి నిజం కానీ ఆ కళలో ఉండే అంతమంది వ్యక్తులు, అంతమంది జీవితాలు ఇవన్నీ నిజం కాదు. అట్లనే సత్యం అంత స్పష్టంగా ఉంది. అంటే మనం ఇన్ని శరీరాల్లో ఉంటూ ఇంతమంది ఉన్నా కూడా యాక్చువల్గా ఒకే వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, ఒకే ఆత్మ ఉంది, అదే చైతన్యం. ఇప్పుడు ఇన్ని లైట్లు ఉన్నా కూడా కరెంట్ ఒక్కటే చూడండి, సో ఈ యొక్క సేవకి పునాది ఎక్కడ ఉంది, అసలు ఏ శక్తి దీన్ని డ్రైవ్ చేస్తుంది? ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి, మునగాల గ్రామం దగ్గర నుంచి, ఉస్మానియా నుంచి వికారాబాద్ దాకా, వికారాబాద్ కూడా మళ్ళీ ఒక 15 సంవత్సరాలు. ఇది ఎందుకు ఈ జర్నీ కారణం ఏంటంటే, ఈ మన ఆధ్యాత్మిక యొక్క స్వామీజీ ఏదైతే చెప్పారో అది బేసిస్. ఆయన ఇంకోటి, ఇక్కడంతా బీజేపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన ఇంకోటి కూడా చెప్పారు, before you deluge the land with political ideas, first deluge the land with spiritual ideas అని చెప్పారు. సో దేశాన్ని రాజకీయ ఆలోచనతో ప్రకంపనలు లేపే ముందు మీరు ఫస్ట్ ఆధ్యాత్మికతని వెదజల్లండి అని చెప్పారు. ఎందుకంటే ఆధ్యాత్మిక వల్లనే త్యాగం వెలువడుతుంది, ఆధ్యాత్మికత వల్లనే మనకు ధైర్యము, సాహసము, తర్వాత ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇవి లేనప్పుడు ఏమైందంటే మనము ఏ ఏ పదవిలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సంఘటితమైన సంస్థ నిర్మించలేము. ఈరోజు పెద్ద పెద్ద సంస్థలు కూడా ముందుకెళ్ళలేక, ఎందుకంటే ఆ సంఘటిత శక్తి లేకపోవడము, వ్యక్తిలో నిస్వార్థ భావన కానీ, ఆత్మ భావన కానీ, లేకపోతే ఆ పవిత్రమైన భావన లేకపోవడం వల్ల మనం గొప్ప గొప్ప సాధించలేకపోతున్నాం. అయితే ఈ బ్రీఫ్గా మా శారద హాస్పిటల్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, ఈ మెడికల్ ఈ ట్రీట్మెంట్లో కూడా నేను చూశాను. వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకరోజు ఇద్దరు పేషెంట్స్ వచ్చారు. భర్త పాయిజన్ తాగాడు, భార్య పాయిజన్ తాగింది. ఒకరేమో ఇక్కడ చనిపోయారు, ఒకరేమో ఉస్మాన్లో చనిపోయారు. అయితే మేము అనుకున్నాము, మెడికల్ కాలేజీలో ఇదే ప్రాబ్లం వచ్చేది. సిరంజి లోడ్ చేసినాక కాటన్ తీసుకొని నడుపుకి ఇంజక్షన్ ఇద్దామంటే స్పిరిట్ ఉండేది కాదు. కోపంతో సిరంజి కాటన్ పట్టుకొని సూపరింటెండెంట్ ఆఫీసర్కి వెళ్ళేవాళ్ళం, ఎందుకు స్పిరిట్ లేదు అని చెప్పేసి అక్కడ ప్రశ్నించేవాళ్ళం. సరే, స్టూడెంట్స్గా ప్రశ్నించాము, మరి ఒక డాక్టర్గా బయటకు వచ్చాక సమస్య పరిష్కారంలో మనం కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి గవర్నమెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా కొన్ని ప్రయత్నం జరిగింది. వికారాబాద్ హాస్పిటల్ కూడా కొన్ని మార్పులు తెచ్చాం. తర్వాత కొన్ని వసతులు గవర్నమెంట్లో సాధ్యం కానప్పుడు మనము కొంతమంది ఫిలాంథ్రపిక్ వాళ్ళతో తీసుకొని ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి, ఈ హాస్పిటల్ని మెయిన్గా వికారాబాద్లో మీరు చూసే ఉంటారు, ఇది కేవలం 60 కిలోమీటర్ల దూరంలో ఉంది హైదరాబాద్కి. నేను పుట్టిన ఊరు మునగాల దాదాపు 180 కిలోమీటర్లు ఇక్కడికి. అయినా కూడా అక్కడికంటే ఇక్కడ డెవలప్మెంట్ తక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా వర్షాధార పంటలు, పరిశ్రమలు లేకపోవడం వల్ల చాలా మటుకు తాండాలు ఉన్నాయి. సో వీళ్ళ పేయింగ్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల విలువైన అంటే ఖరీదైన వైద్యం హైదరాబాద్కి వెళ్ళాలంటే చాలామంది భయపడుతున్నారు. సో అలాంటి సమయంలో మేము ఆలోచన చేసి వికారాబాద్లో చాలాసార్లు నేను చూశాను, తాండూరులో అంబులెన్స్ ఎక్కితే పాయిజన్ కేసు మధ్యలో వికారాబాద్కి వచ్చేదాకా చనిపోయేవాళ్ళు, ఊపిరి ఆగిపోయేది. సో అలాంటి కేసులు చాలా చూశాక మనకు ఒక క్రిటికల్ కేర్ అవసరము, తర్వాత ఒక ఐసీయూ అవసరం అని చెప్పేసి మేము ఒక ఆలోచన చేశాము. దాదాపు ఒక 70 ల్యాక్స్ ద్వారా దాతలు సిపిఆర్ గ్రూప్ వాళ్ళు ముందుకు వస్తే వికారాబాద్లో ఫస్ట్ టైం మనం వెంటిలేటర్స్లో బెడ్స్ 2020లో స్టార్ట్ చేశాము. చాలామంది పేషెంట్స్ని ఇవి మనము డెంటల్ హాస్పిటల్లో రన్ చేస్తూ వెంటిలేటర్స్, తర్వాత ఆక్సిజన్ సపోర్ట్ చేసి ట్రీట్ చేసిన పేషెంట్స్. సో ఇలాంటి కేర్ ఇంతకుముందు 2020 కంటే ముందు చాలా తక్కువ ఇక్కడ. సో వికారాబాద్లో మనము ఈ సంకల్పంతో ఇది తీసుకొచ్చాము. తర్వాత మనము మీకు అందరు కూడా పరిచయము, కోవిడ్లో మనము మన ఇంట్లో వాళ్ళకి కోవిడ్ వస్తే, నాకు కూడా కోవిడ్ వచ్చింది. ఇంట్లో కోవిడ్ వస్తే డోర్ లోపల అన్నం పెట్టి డోర్ అక్కడే క్లోజ్ చేసే వాళ్ళము. అలాంటి ఐసోలేషన్లో కూడా స్వామీజీ అన్నాడు, ఇతరుల సేవలో శిథిలమైన జీవితాల ధన్యమని. Those lives are fruitful whose bodies are get destroyed in the service of others అని. సో అయినా కూడా మనము కోవిడ్లో కొంతమంది ఇక్కడ డిస్టిక్ డిఎస్పిని తర్వాత కొంతమంది తీసుకొని వికారాబాద్లో కొన్ని ప్లేస్ తిరిగాం. నాగార్జున స్కూల్ ఖాళీగా ఉందని చెప్పి వెళ్తే అక్కడ మేము వెళ్ళిన గంటకి మాకు ఫోన్ వచ్చింది, ఏం సార్ ఇక్కడ హాస్పిటల్ పెడుతున్నంటే కోవిడ్, ఇక్కడ పెట్టకండి అని. సో అలాంటి పరిస్థితుల్లో ఈ డెంటల్ కాలేజ్ మేనేజ్మెంట్ మనకు వాళ్ళ హాస్పిటల్ ఇచ్చారు. సో వాళ్ళకి చాలా కృతజ్ఞత. అక్కడ మనం దాదాపు ఒక 120 మంది పేషెంట్స్ని అడ్మిట్ చేసి చాలా క్రిటికల్ వాళ్ళని మనము వాళ్ళ ప్రాణాలు సేవ్ చేయగలిగాం. దాదాపు ఒక 500 మంది పేషెంట్స్కి మనము ఓపీడీ డేస్ మీద మందులు ఇచ్చి ఇంటి దగ్గర ట్రీట్మెంట్ చేశాము. ఆ సెకండ్ కోవిడ్కి వచ్చేపట్ల మీకు అందరికీ తెలుసు, బెడ్స్ ఆక్సిజన్ బెడ్స్ దొరకలేదు హైదరాబాద్లో. హైదరాబాద్ ఫుల్ అయిపోయినాక కలెక్టర్ గారు డెంటల్ కాలేజ్కి వచ్చారు, మీరు ఆల్రెడీ ఇక్కడ బెడ్స్ ఉన్నాయి కదా, మీరు ఎందుకు పేషెంట్స్ తీసుకోరు అంటే, సో ఫస్ట్ గవర్నమెంట్ కంటే ముందే మనం ఫస్ట్ మా శారదాలో ఆక్సిజన్ ఇన్పేషెంట్ స్టార్ట్ చేసాము. సో ఇది ఈ యజ్ఞ మా శారద హాస్పిటల్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే అదొకటి. ఇంకొకటి ఏంటంటే మేము మెడికల్ కాలేజ్ ఉన్నప్పటి నుంచి కూడా మేము ఒక స్టడీ చేసాం. ఏంటంటే ఇప్పుడు స్టమక్ పెయిన్తో ఒకరు ఎవరైనా పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే, అమెరికాలో ఒక స్టడీ చేశారు, వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ అది. అవసరం కంటే ఎక్కువ డాక్టర్లు ఉత్పత్తి అయితే అన్నెసరీ అంటే 5% డాక్టర్స్ పెరిగితే ఒక 1 ఇయర్లో 12% అన్నెసరీ హార్మ్ఫుల్ సర్జరీస్ పెరుగుతాయని చెప్పి ఒక రిపోర్ట్ ఉంది. అంటే మెడికల్ ప్రొఫెషన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు స్టమక్ పెయిన్ ఉంటుంది, దానికి ఒక ట్యాబ్లెట్ ఇవ్వచ్చు, ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చు, లేదు అంటే దానికి అపెండిక్స్ అని చెప్పి ఆపరేషన్ కూడా చేయొచ్చు. అంటే మెడికల్ ఫీల్డ్ ఏంటంటే మీరు ఎంత గూగుల్లో చదివి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్ మీ ఒపీనియన్ మార్చాలనుకుంటే మార్చవచ్చు. సో ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఈ పేషెంట్ డాక్టర్ రిలేషన్షిప్ని కాపాడుతూ పేషెంట్కి పూర్తిగా 100% ఎప్పుడు న్యాయమే జరగాలి, అన్యాయం జరగకూడదు అంటే ఈ వైద్య వృత్తిని కానీ వైద్యాన్ని కానీ పూర్తిగా సేవారంగంలో ఉంచాలని ఒక సంకల్పంతో మేము ఉన్నాము. దాన్ని పాలసీ లెవెల్లో తేవాలనుకున్నాం. అయితే పాలసీ లెవెల్లో తెచ్చే ముందు ఒక చిన్న మోడల్గా ఈ మా శారదలో చేస్తున్నాం. మా శారద మనం ఏం చేస్తున్నామంటే ఒక జెన్యున్ ఒపీనియన్ ఫస్ట్ మనం చేసినా చేయలేకపోయినా ఈ ప్రాబ్లంకి ఇది కరెక్ట్ వే అని చెప్పగలుగుతున్నాము. సెకండ్ థింగ్ ఏంటంటే కాస్ట్ కటింగ్. ఇప్పుడు క్యాన్సర్ సర్జరీస్ ఉన్నాయి, మనం 60-70 థౌసండ్లో చేస్తున్నాం, బయటకు వెళ్తే అది 1 lakh 2 lakhs అట్లా కూడా కావచ్చు. తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనం ఒక 50% కంటే కూడా కాస్ట్ కటింగ్. ఈ కాస్ట్ కటింగ్ ఎందుకంటే ఇప్పుడు ఈరోజు డబ్బులు ఉన్నాయి, ఒక 10,000 తీసుకెళ్ళి పొటాషియం లేకపోతే గ్రోమోర్ ఏదో కొని పొలం వేస్తే అది ప్రొడక్షన్ అవుతుంది. అదే నువ్వు అపెండిక్స్ ఆపరేషన్ 30,000 ఖర్చు పెట్టి అపెండిక్స్ ఆపరేషన్ మంచిగా ఇంటికి వెళ్తే నువ్వు ఇంతకుముందు ఎట్లున్నావు అట్లే ఉంటావు, సూపర్ మ్యాన్ కావు. అంటే హెల్త్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మనం నార్మల్ అవుతాం తప్ప సూపర్ కాము. అంటే హెల్త్లో అన్నెసరీ ఎక్స్పెండిచర్ డ్రగ్స్ పైన కానీ లేకపోతే ఎక్విప్మెంట్ పైన కానీ ఇండస్ట్రీ పైన కానీ పెట్టకూడదు అనేది యజ్ఞ యొక్క కాన్సెప్ట్. సో వీలైనంత వరకు దాన్ని కాస్ట్ కటింగ్ మెథడ్లో తీసుకెళ్తే ప్రజల యొక్క ఎక్స్పెండిచర్ సేవ్ అవుతుంది అనేది ఒక కాన్సెప్ట్. సో ఈ రెండు మనం ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా మాషాలు చేస్తున్నాం. అయితే దీంట్లో కూడా మీ దృష్టికి వచ్చి ఉంటాయి, సార్ మీరు కూడా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అని కూడా కొన్ని ఉండొచ్చు. బట్ ఏమైందంటే కేసు టు కేసు ఉంటుంది. అండ్ ఎవరైతే అఫోర్డ్ చేస్తారో వాళ్ళ వల్ల ఈ హాస్పిటల్ నడుస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు రోజంతా నేను అక్కడే ఉంటాను, నేను రోజు బయట నుంచి ఏం డబ్బులు తీసుకొచ్చి చేయను. అక్కడ ఎవరైతే మీ రోగులు ఇస్తారో అదే డబ్బులతోనే వేరే వాళ్ళకి సేవ చేస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా విజువల్స్ కోవిడ్వి. అండ్ ఇది అడ్వాన్స్డ్ కెమెరా సిస్టమ్తో, అంటే ట్రాఫిక్లో యూజ్ చేసే కెమెరాస్తో బెంగళూరులో ఉంటూ కొంతమంది డాక్టర్స్, కార్డియాలజిస్ట్ కావచ్చు, న్యూరాలజిస్ట్ కావచ్చు, వాళ్ళు ఆన్లైన్లో చూసి పేషెంట్ కండిషన్ చూసి అంటే మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఇంకా మెరుగుపరచుకోవడానికి ఇలాంటి ఒక అడ్వాన్స్డ్ రాడార్ సిస్టమ్ని కూడా మనం వాడుతున్నాం మా శారదాలో. ఇది ఇండియాలో కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఇది. తర్వాత వికారాబాద్లో మనది అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంటే వెంటిలేటర్తో మనం ఒక హాస్పిటల్ అంబులెన్స్ రన్ చేస్తున్నాము. తర్వాత దాదాపు ఇప్పటికీ ఒక 500-600 క్యాంప్స్ కండక్ట్ చేసాము ఫ్రీగా. మెయిన్గా ఇప్పుడు ఫీవర్ సీజన్ స్టార్ట్ అయింది, కొన్నిసార్లు వర్షాల్లో అంటే వాగులు వచ్చేసి కొంతమంది రోగులు కూడా ఇక్కడ రాని పరిస్థితుల్లో కూడా మనం ఊర్లోకి వెళ్ళేసి అక్కడే ట్యాబ్లెట్స్ ఇవ్వడము, చెక్ చేయడము, సీరియస్ ఉన్న వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం అట్లా చేస్తున్నాం. మనము రెగ్యులర్గా క్యాంప్స్ వేస్తున్నాము. అండ్ ప్రధానమంత్రి గారు ఒక పిలుపునిచ్చారు. అత్యంత భయంకరమైన రోగం ఏంటంటే టీబీ. మీకు తెలుసు, నేను చాలామందిని ట్రీట్ చేశాను, ఇంజనీరింగ్ చదువుతుంటారు, మా డాక్టర్లకు చాలామందికి టీబీ వచ్చింది. సో బాగా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో కూడా టీబీ వస్తుంది, అంటే ఇది పెరుగుతూ ఉంది యాక్చువల్గా. బట్ ప్రధానమంత్రి గారు ఒక లక్ష్యం తీసుకున్నారు, 2025 కల్లా టీబీని మనము ఎరాడికేట్ చేయాలి ఇండియాలో. సో వాళ్ళకి ఎవ్రీ మంత్ న్యూట్రిషన్ వాళ్ళకి పప్పులు, తర్వాత కొన్ని ప్రోటీన్ న్యూట్రిషన్ అని చెప్పేసి మా శారద నుంచి ఎవ్రీ మంత్ మనం కొంతమంది పేషెంట్లకి న్యూట్రిషన్ కిట్స్ ఇస్తున్నాము. దానివల్ల మన కలెక్టర్ గారు ఒక అవార్డు కూడా ఇచ్చారు. ఇది ప్రధానమంత్రి నిక్షయ మిత్ర అంటారు. దీంట్లో మీరు కూడా జాయిన్ కావచ్చు. ఎవరైనా ఒక పేషెంట్కి దాదాపు మనకి 100-200 రూపాయలు ఖర్చు అవుతుంది. సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి గవర్నమెంట్ చేసే ప్రయత్నాన్ని మనం స్ట్రెంగ్తన్ చేద్దామని అనుకుంటున్నాము. తర్వాత అపోలో హాస్పిటల్ నుంచి మనము లాస్ట్ మేలో దాదాపు 200 ఆపరేషన్లు మనము కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఫ్రీగా చేస్తాము. చాలా ఆపరేషన్లు మనం తక్కువ ఖర్చుతో చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఎవరీ ఫ్రైడే మనము రూరల్ పేషెంట్స్కి వాళ్ళకు ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్ ఇస్తూ తక్కువ ఖర్చుతో టెస్టులు చేస్తూ మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సమయాభావం వల్ల నేను అన్నీ కవర్ చేయలేకపోతున్నాను. అయితే ఈ మా శారద హాస్పిటల్లో కూడా ఇది హాస్పిటల్ మేము రన్ చేస్తున్నాము, కానీ మాకు మీరు ఏ రకంగా సహాయం చేయొచ్చు అంటే ఓపీడీలో కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళు కావాలి, రోగులకి సేవలు బాగా అందించేటట్లు ఎవరైనా వాలంటీర్స్ వస్తే కూడా ఈ సంస్థ స్వచ్ఛంద సంస్థ కాబట్టి ఈ సంస్థలు కేవలం రాజశేఖర్, ఉజ్వల్ వీళ్ళిద్దరు ముగ్గురితో ఉండకూడదు, ఇక్కడితో ఆగిపోకూడదు. అంటే చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ విద్యావంతులు, టీచర్లు, మీ పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఈ సంస్థలో భాగస్వామ్యం కావచ్చు. ఇది ఇంకో 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు నడవాలంటే మీరు అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి. మీరు ఇస్తున్న ఏవైతే ఆ డొనేషన్స్ ఉన్నాయో వాటి వల్ల ఇది నడుస్తుంది. కానీ డొనేషన్స్తో మొత్తం కాదు. మాకు ఈ రామకృష్ణ మఠకి వెళ్ళి మేము చాలాసార్లు చెప్పాము, మీరు ఇక్కడ మఠం పెట్టండి అక్కడ పెట్టండి అంటే ఏడు మనుషులను తీసుకురా నువ్వు ఫస్ట్ అంటారు స్వామీజీ. సో ఎక్కడైనా కొరత ఎక్కడ ఉంటుందంటే మనుషుల్ని, కమిట్మెంట్ ఉన్న వాళ్ళని, సేవాభావం, త్యాగం, ఈ త్యాగనిరతి ఉన్న మనుషుల యొక్క కొరత చాలా ఉంది. సో మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని నేను కోరుకుంటూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ఓం జననీం శారదా దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఈ మా శారద హాస్పిటల్స్ 4వ వార్షికోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషమైన విషయం. ఈ రోజుల్లో విద్యారంగం, వైద్య రంగం ఈ రెండు లాభాలు గడించే రంగాలు కాబట్టి చాలామంది వ్యాపారం కోసం ఈ రంగాల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. దానికి ఫలితంగా ప్రజల పర్సులు అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఖాళీ అవుతూ ఉన్నాయి. అటువంటి చోట లాభాపేక్షతో కాక సేవా తృష్ణతో యజ్ఞ బృంద సభ్యులు ప్రవేశించడం అది గొప్ప విషయం.
భరతమాత యజ్ఞ వాటికలో స్వామి వివేకానంద అగ్నిమంత్రం యొక్క స్ఫూర్తితో శారదమ్మ హృదయ స్పందనను కూడా ఆదర్శంగా తీసుకొని శ్రీరామకృష్ణులు ఇచ్చిన శివ జ్ఞానంతో జీవసేవ, ప్రతి జీవిలో భగవంతుడున్నాడు అన్న జ్ఞానంతో సేవ అనే సందేశంతో వారి జీవితాలను ఆహుతి ఇచ్చిన వారు అందరికీ, సమాజంలో అందరికీ ఆదర్శప్రాయులు అని నమ్ముతున్నాను. నాకు అనిపిస్తుంది ఇటువంటి వారి సంఖ్య పెరిగితే స్వర్గం ఖాళీ అయిపోతుంది, భూలోకం ఫుల్ అయిపోతుంది, అక్కడ ఎవరు ఉండరు, ఇంకా భూతలమే స్వర్గం అవుతుంది అని. అదేవిధంగా ఈ హాస్పిటల్స్ శారదమ్మ పేరుతో ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకంటే శారదమ్మ సేవలో మాతృత్వం కలగలిసి ఉండేది. అందులో సామాజిక స్పృహ ఉంది, శాస్త్ర వాక్యం ఉంది, అద్వైతం ఉంది, అన్నింటినీ మించి మాతృత్వపు మాధుర్యం ఉండింది. తల్లి బిడ్డకు సేవ చేసి సంతృప్తి పొందితే శారదమ్మ ప్రతి ఒక్కరికి, ఏ ఒక్కరికి సేవ చేసినా అదే సంతృప్తి పొందేవారు. మామూలు సేవలో సింపతి ఉంటుంది, సానుభూతి ఉంటుంది. శారదమ్మ సేవలో ఎంపతి, తాదాత్మ్య భావం, ప్రతి ఒక్కరూ తన వారన్న భావంతో చేసేవారు. మనం గిరిగీసుకుని కూర్చుంటాం, మన పిల్లలు మన కుటుంబం అని. శారదమ్మ జగజ్జనని, మీకు ఎవరు, మీ పిల్లలు ఎవరు అంటే నా పిల్లలు కాని వారు ఎవరు లేరు అని శారదమ్మ బదులిచ్చారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నా పిల్లలే అని శారదాదేవి బదులిచ్చారు. కనుక శారదాదేవి అందరి హృదయాలను కలుపుతారు, మన అందరి హృదయాలను స్పర్శిస్తారు. శారదాదేవి ద్వారా మనందరం ఒక్కటవుతాం. శారదాదేవి జీవితంలో కొన్ని సంఘటనలు చూస్తే ఎంతో ఆదర్శప్రాయంగా ఉంటాయి మనకి ఈరోజు. ఆ కాలంలో జైరాంబాటి గ్రామంలో కరువు వస్తే తినడానికి కూడా లేకుండా ఎంతో మంది ఆకలితో అలమటిస్తూ ఉంటే ఆమె తండ్రి తను దాచుకున్న ధాన్యాన్ని బియ్యం చేసి కిచిడి వండి ప్రజలకు పెడుతూ ఉంటే శారద చిన్నారి 10 ఏళ్ళ అమ్మాయి ఆ సేవలో పాలు పంచుకుని, అది ఆమె హృదయ స్పందన, ఏదో సేవ చేసి ఎవరో నేర్పించింది కాదు. అంత వేడికి ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు తినలేకపోతుంటే తన కొంగుతో, చీర కొంగుతో ఆ కిచిడిని చల్లార్చింది శారదమ్మ. చిన్న వయసులోనే ఆమె హృదయ స్పందన ఆ విధంగా ఉండింది. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. ప్రతి ఒక్కరి సుఖ దుఃఖాలను తన సుఖ దుఃఖాలుగా ఎవరైతే భావిస్తారో అతనే నిజమైన యోగి అని. శారదమ్మ జీవితంలో ఒక చిన్న సంఘటన, ఆదర్శ ఘోష్ అనే ఒక వ్యక్తి, వయసు మీరిన వ్యక్తి శారదమ్మ ఇంటికి వచ్చాడు.
వచ్చి ఆయన ఎప్పుడు వస్తూ ఉండేవాడు. ఆ గ్రామంలో శారదమాతను అందరూ అమ్మ అని పిలిచేవారు. వయసు మీరిన వారు కానీ, చిన్నవారు కానీ, పెద్దవారు కానీ అందరూ అమ్మ అని పిలిచేవారు. అమ్మ అని ఏడుస్తూ ఇంటి అరుగు మీద కూలబడ్డాడట. కూలబడి ఏమైంది నాయనా అని శారదాదేవి బయటకు వచ్చారు. అమ్మ ఏమైంది, సర్వనాశనం అయిపోయింది, నా కొడుకు చనిపోయాడు అని చెప్పి ఏడుస్తున్నాడట. అప్పుడు శారదమ్మ అన్నారు, అవునా మావయ్య, మావయ్య అని పిలిచేది ఆయన వయసు మీరిన వ్యక్తి, అవునా మావయ్య, నీకు వయసులో నీకు తోడుగా ఉండాల్సిన వ్యక్తి చనిపోయాడా అంటూ ఆమె ఏడవడం ప్రారంభించిందట. ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు. అక్కడ దారిపోయే వ్యక్తులకి ఎవరింట్లో ఈ విషాదం సంభవించిందన్నది అర్థం కాదు. ఆ కాసేపు అయ్యాక ఆ ఆదర్శ మావయ్య అన్నాడంట, అమ్మ అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు నా హృదయంలో దుఃఖం అంతా పోయింది అని ఆయనకి ప్రసాదం ఇచ్చి అమ్మ పంపిస్తారు. అలాగే ఒకసారి వాళ్ళ అమ్మ ఇంట్లో ఆవుల కాపరి, చిన్న పిల్లాడు, 10-12 ఏళ్ళ పిల్లాడు ఆవుల్ని కాస్తుంటాడు. అతనికి ఆ పని వల్ల ఎలర్జీ వచ్చి ఒంట్లో పుండ్లు వస్తాయి. అయితే రాత్రిపూట ఎవరికి వినిపించలేదు. ఆ పిల్లాడు పాపం నిశ్శబ్దంగా ఏడుస్తున్నాడు, పనిచేసే పిల్లాడు కదా, ఎవరికి చెప్పుకోలేక. ఆ ఆక్రందన అమ్మ చేతిలో పడితే రాత్రిపూట లేచి ఆ వేపాకు తర్వాత పసుపు కలిపి నూరి ఆ అబ్బాయిని పిలిచి ఆ పుండ్లకి ఎంత రాస్తూ ఉంటే అది చూసిన సన్యాసి రాస్తారు. అది చూసిన వారు ఎవరు చెప్పలేరు, వాళ్ళ తల్లి కొడుకులు కారు అని ఎవ్వరు చెప్పలేరు. అదే విధమైన ప్రేమ చూపించేవారనమాట. అలాగే ఆమెను దేవతగా పూజించేవారు శారదమ్మను. ఆమె జీవిత కాలంలోనే ఒకరోజు ఆమె పుట్టినరోజు అందరూ నిలబడి ఉన్నారు బారలు తీసి అమ్మని పూజించడానికి. అయితే సింహాసనంలో అక్కడ ఇంకా దేవత ఆసీనరాలు కాలేదు. సింహాసనం అంటే ఏం లేదు, అక్కడ ఒక చిన్న కుర్చీ లేదా మంచం మీద కూర్చునేవారేమో. ఇంకా దేవత లేదు, అందరూ పళ్ళు పూలు పట్టుకుని నుంచునున్నారు. ఎక్కడ దేవత అని చూస్తే ఒక బ్రహ్మచారి వెళ్ళి చూశాడు. పక్కింటి ఆమెకి చెవిలో పసుపు పోసి దుర్గంధం వస్తుంటే అందరూ వదిలి వెళ్ళిపోతే అమ్మ ఆ వేపాకు వేడి నీళ్ళతో కాచి ఆమె చెవిలో పోసి వస్తున్నారనమాట. ఆ విధంగా అమ్మ సేవ హృదయ స్పందనగా ఉండేది. అలాగే స్వామి వివేకానంద ఈ సేవా కార్యక్రమాలన్నీ ప్రారంభించినప్పుడు అందరూ అనుకున్నారు, నరేన్ మన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు, మన ఈ ఆధ్యాత్మిక సంఘంలో సేవా